మనం మన నాయకుడి ఆశయాల కోసం ఇంతవరకు ఏం చేశామని నిరాశ. మనం ఏవేవో ఊహించుకుని మన అంచనాలకు తగ్గట్టు సీట్ల పంపకం జరగలేదని గుండెలు బాధేసుకుని, షర్ట్లు చించేసుకుని, తలలు వంచేసుకుని మన పార్టీ మీదే, మన నాయకుడి మీదే అసహనం, కోపం ప్రదర్శిస్తున్నామే. ఐప్యాక్ అనే జలగ సంస్థ కోట్లు ఖర్చు పెట్టి మనపై రుద్దిన దిక్కుమాలిన మైండ్ సెట్ తో యుద్ధం మొదలవ్వకముందే అస్త్ర సన్యాసం చేసేస్తున్నామే. నిజాయితీగా మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన అభ్యర్థులు అంతమందిని రెండు వేల పంతొమ్మిదిలో నిలబెడితే మనమందరం ఎంతమంది విజయం కోసం యుద్ధ క్షేత్రంలో పనిచేశాం? మన అభ్యర్థులు ఎవరు? వారి అవసరాలేంటి? వారి ఆర్థిక స్థితిగతులేంటి? వారికి ఉన్న ప్రతికూల పరిస్థితులు ఎన్ని? వారి పోటీదారులు ఎవరు? నియోజకవర్గ వారీగా మన ఓట్లెన్ని? ఓట్ మేనేజ్మెంట్ కి నిలబెట్టిన పోలింగ్ బూత్ ఏజెంట్లు ఎంతమంది? అందులో చివరి వరకు బూత్ లో ధైర్యంగా నిలబడిన వారెంతమంది? మనవాడంటూ మంచివాడంటూ ఒట్టేసి ఓట్లేసిన వారెంతమంది? ఓట్లు గట్టున పెట్టి డబ్బుకు అమ్ముడిపోయిన వారెంతమంది? మనకెందుకులే అని అసలు ఓట్లైన వారెంతమంది? మన వంతుగా ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చుని వార్తలు చదివిన వారు, చూసిన వారెంతమంది? ఎన్నికల ఫలితాలు వచ్చాక డీలా పడకుండా పవన్ కళ్యాణ్ అనే ఉక్కు సంకల్పాన్ని నమ్ముకుని మన పార్టీలోనే నిలబడ్డ వారెంతమంది? రాక్షసాధికారానికి భయపడి స్వప్రయోజనాల కోసం ఎవరి దారి వారు చూసుకున్న వారెంతమంది? జెర్సీ వేసుకుని మనం గ్యాలరీలో కూర్చున్నందుకే టెండూల్కర్, కోహ్లీలు సెంచరీలు కొట్టేయాలనుకునే మైండ్ సెట్ ఉంటే గేమ్ గెలుస్తామా? గేమ్ ని ప్రభావితం చేసే అంశాలు అంచనా వేసి మనం కూడా ఎంతో కొంత మీనింగ్ఫుల్ గా కాంట్రిబ్యూట్ చేస్తే గెలుస్తామా? సందేహిస్తే మనం నమ్మిన నాయకుడి భుజం కాస్తామా?